ప్రస్తుతం మనం ఉట్నూరు ఎక్స్ రోడ్ వద్ద ఉన్నాం. ఈరోజు మనం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మిట్ట జలపాతం వద్దకి వెళ్తున్నాం. అయితే మిట్ట జలపాతం వద్దకు వెళ్ళాలంటే ఉట్నూరు ఎక్స్ రోడ్ నుండి జైనూర్ మీదుగా లింగాపూర్ వరకు వెళ్లాల్సి ఉంటుంది. సుమారుగా నలభై ఐదు కిలోమీటర్ల పాటు ఈ యొక్క జర్నీ ఉంటుంది. అయితే మనం let's watch మిట్ట జలపాతానికి వెళ్దాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటేనే అందమైన జలపాతాలు ఉంటాయి. మరి అంత అందమైన జలపాతాలు చూడాలంటే వీకెండ్ని ఫుల్ టు ఎంజాయ్ చేయాలంటే కొంచెం కష్టపడాలి కదా. అలాంటి అడ్వెంచరస్ జర్నీనే కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని మిట్ట జలపాతం.
సో మనం ఉట్నూరు క్రాస్ రోడ్ నుండి జైనూర్ మీదుగా లింగాపూర్లోని మాన్కుగూడకు చేరుకున్నాం. అయితే మాన్కుగూడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు కాలినడకన వెళ్తే మిట్ట జలపాతం వస్తుంది. రండి మనం మిట్ట జలపాతానికి వెళ్ళి చూసేద్దాం.
రై రైమని లాంగ్ డ్రైవ్ చేసేసాం కదా. ఉట్నూరు నుంచి ఎగ్జాక్ట్గా నలభై ఐదు కిలోమీటర్ల కారులో వచ్చేసాం. ఉట్నూరు నుంచి రూట్ ఏంటంటే ముందు జైనూర్, తర్వాత సిర్పూర్ మీదుగా లింగాపూర్కి వెళ్ళాలి. అక్కడి నుంచి ఇదిగో మాన్కువాడకి చేరుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి కిలోమీటర్న్నర వాకింగ్ చేయాలి. దారి బురద బురదగా ఉంటుంది. ఇదిగో ఇలా రాళ్ల మీద నడుచుకుంటూ మధ్య మధ్యలో చిన్నపాటి నీటి ప్రవాహాలను కూడా దాటాల్సి ఉంటుంది.
సో మనం ఇప్పుడు మాన్కుగూడ నుంచి మిట్ట జలపాతానికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాం. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ ఇది మిట్ట జలపాతం. అందులో ఇది ఒకటవది, ఇక్కడ సప్తగుండాల జలపాతం అని అంటారు. అయితే ఇక్కడ ఇలాంటివి ఏడు జలపాతాలు ఉన్నాయన్నమాట. అయితే ఈ ఏడు జలపాతాలు ఎలా ఉన్నాయి మరి ఇప్పుడు మనం ఈ ఫస్ట్ స్పాట్కి వచ్చాం. మళ్ళీ ఇంకా సెకండ్ స్పాట్, ఇంకా third, fourth, fifth, sixth, seventh ఇలా ఏడు స్పాట్లు కూడా ఉన్నాయి. అయితే అవి కూడా మనం చూసేద్దాం రండి.
ఓవైపు కొండలు, మరోవైపు అందమైన జలపాతాలు ఇక్కడ సందడి చేస్తూ ఉంటాయి. మొత్తం ఇక్కడ ఏడు జలపాతాలు ఉంటాయి. అందుకే దీన్ని సప్తగుండాల అంటారు. బట్ రెండు జలపాతాలు మాత్రమే మనం చూడగలం. మిగిలిన వాటికి చేరుకోవడం చాలా చాలా కష్టం. కాబట్టి వాటిని ట్రై చేయాలని అనుకోవద్దు. పదండి రెండో జలపాతం చూద్దాం.
సో మనం మిట్ట జలపాతానికి సంబంధించినటువంటి రెండవ స్పాట్కి వచ్చాం. ఇది రెండవ స్పాట్ అన్నమాట. అయితే ఇది చాలా ఎత్తైనటువంటి కొండల మధ్య, బండరాల మధ్య ఈ యొక్క జలపాతం అనేది పారుతూ ఉంటుంది. చాలా డీప్గా లోతుగా ఉంటుందన్నమాట ఈ యొక్క జలపాతం. అయితే ఇక్కడ నుంచి ఇది కింది వైపు పారుతూ ఉంటుంది. అయితే ఇంకా ఐదు స్పాట్లు ఉంటాయి ఇక్కడ. అయితే ఆ ఐదు స్పాట్లకు మనం వెళ్ళలేం. అక్కడ చాలా దట్టమైనటువంటి అటవీ ప్రాంతము, అదేవిధంగా ఈ యొక్క బండరాలు ఉంటాయన్నమాట. పోవడానికి అక్కడ సరైనటువంటి దారి లేదు. అయితే కేవలం ఈ రెండు స్పాట్లు మాత్రమే ఇక్కడ పర్యాటకులు వచ్చి వీక్షిస్తుంటారన్నమాట. అయితే మొదటి స్పాటు, అదే తర్వాత ఇది రెండో స్పాటు. ఈ రెండు స్పాట్లను మాత్రమే ఇక్కడ పర్యాటకులు వచ్చి వీక్షిస్తూ తమ కుటుంబ సమేతంగా కూడా వచ్చి ఇక్కడ సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగుతూ మరి ఇక్కడ వనభోజనాలు కూడా చేస్తూ ఎంతో సందడి చేస్తుంటారన్నమాట.
ఇంత కష్టం ఉన్నప్పటికీ ఇక్కడికి రిలాక్స్ అవ్వాలని, చిల్ కొట్టాలని వచ్చేవారు ఎంతోమంది ఉంటారు. కష్టపడుతూ రాళ్ళు దాటుకుంటూ మొదటి రెండు జలపాతాలు అయితే చూస్తారు. ఫోటోలు దిగుతూ వనభోజనాలు చేస్తూ దోస్తులతో మంచి మెమోరీస్ని అయితే సంపాదిస్తారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆల్రెడీ మనకి చాలా జలపాతాలు ఉన్నాయి. అందులో ఒకటి చింతల మాదారం కానీ, గుండాల కానీ, ఇక్కడ ఉన్న సప్త జలపాతాలు కానీ, ఇందులో ప్ర ప్రజెంట్ మనం సప్త సప్త గుండాల దగ్గర ఉన్నాం మనము. ఇక్కడికి యాక్చువల్గా ఇది ఒక టూరిజం ప్లేస్ కింద గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే దీన్ని గుర్తించారు. దీనికి గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఆల్రెడీ నిధులు కూడా కేటాయించారు. కానీ ఇప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం ఎటువంటి నిధులను ఖర్చు పెట్టట్లేదు, ఎటువంటి వసతులు కల్పించట్లేదు. ఇప్పటికైనా వసతులు కల్పించడం వల్ల ఇక్కడికి చాలా ఈ మన ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్కి సరౌండింగ్లో ఉన్న మహారాష్ట్ర కానీ, తెలంగాణలో చాలా జిల్లాల నుంచి కానీ, ఉదాహరణకి మంచిర్యాల జిల్లా కానీ, కరీంనగర్, పెద్దపల్లి, ఈ సిరిసిల్ల, జగిత్యాల ఇటువంటి ప్లేస్ నుంచి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన పెద్ద మనకి నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే రావడానికి దారి సరిగ్గా లేదు. చిన్న చిన్న రాళ్ళల్లో, గుట్టల్లో, చిన్న చిన్న దారుల్లో నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఒకవేళ ఈ దారులు కనుక మంచిగా డెవలప్ చేసేసి దీని ఒక టూరిజం లాగా డెవలప్ చేస్తే ఇక్కడ ఉన్న ఆదివాసీలకి ఉపాధి కలుగుతుంది. అలాగే చాలామందికి మనం ఇక్కడ ఒక మంచి వాతావరణాన్ని చూపించిన వాళ్ళం అవుతాము.
ఇది సప్తగుండాలని పిలుస్తారట. ఎందుకు అంటే ఇక్కడ సెవెన్ స్టేజెస్ ఉన్నాయట. ఈ జలపాతాలు ఏడు జలపాతాలు ఉన్నాయట. దానికి కారణంగా సప్తగుండాల జలపాతం అని కూడా పిలవడం జరుగుతుందట. సో నాకు తెలిసినంత వరకు ఇది ఇది ఫస్ట్ జలపాతం అనుకుంటాను. అండ్ నెక్స్ట్ సెకండ్ జలపాతం ఉంది అన్నారు. సో అది మనం చూడొచ్చు. మిగిలిన ఐదు ఏదైతే ఉన్నాయో అది చూడలేము, చాలా దట్టమైన అభయారణ్యంలో ఉన్నాయని చెప్ప చెప్పడం జరిగింది. సో రెండింటి వరకే అవకాశం ఉంది అన్నారు. కానీ ఎంతో చక్కగా చాలా బాగుంది. మనం చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు, ప్రకృతి పరంగా ఆహ్లాదించుకోవచ్చు. ప్రకృతి ప్రేమికులు అండ్ ఎవరైతే పర్యావరణాన్ని కోరుకుంటున్నారో, ఆసిఫాబాద్ డెవలప్ కావాలని కోరుకుంటున్నారో ఈ విధంగా గవర్నమెంట్ ఇంకా కొంచెం హెల్ప్ చేసినట్టయితే చాలామంది పర్యాటకులు రావడం జరుగుతుంది. ఫలితంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. మన ఈ ఆసిఫాబాద్ జలపాతం గురించి కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలిసే అవకాశాలు చాలా ఉన్నాయి. సో అటువంటి చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది.
నా పేరు మూర్తి. నేను తిరియా నుండి సప్తగుండాల జలపాతం చూడడానికి వచ్చాము. ఈ ప్లేస్ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా, పచ్చని చెట్లతోటి, కొండల మధ్యలో చూడడానికి రౌండ్ అప్గా చాలా బాగుంది. చూడడానికి ఇక్కడ నుండి పోవాలంటేనే ఏదో ఏదో ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే అంత ఆహ్లాదకరంగా పచ్చదనంతో ఉంది కాబట్టి మనకు ఇట్లాంటి పర్యావరణ ప్రాంతం ఎక్కడ కూడా ఉండదు. చాలా కొన్ని చోట్ల మాత్రమే మన కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ లాంటి ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇలాంటి తిరియాన్లో ఉన్నాయి, ప్లస్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది తొవ్వ లాంటిది. దాన్ని కొంచెం ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఫారెస్ట్ వాళ్ళు, పోలీసులు కానీ కొంచెం సాయం చేస్తే తొవ్వ రావడానికి ఇబ్బందిగా ఉండదు.
సో చూసాం కదా మిట్ట జలపాతం. ఈ అద్భుతమైనటువంటి ఈ అటవీ ప్రాంతము, ఎత్తైనటువంటి కొండల మధ్య జాలువారుతున్నటువంటి ఈ అందమైన జలపాతాలు చూస్తేనే పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అయితే ఈ యొక్క మిట్ట జలపాతం అందాలను వీక్షించడానికి ఈ ప్రాంతంతో పాటు వివిధ జిల్లాల నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఇక్కడ ఎంతో సందడి చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే మరి ఈ ప్రాంతంలో పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలి. లింగాపూర్ మాన్కుగూడ నుంచి ఇక్కడి వరకు రహదారి కూడా ఏర్పాటు చేయాలని అయితే పర్యాటకులు కోరుతున్నారు. లింగాపూర్లోని మిట్ట జలపాతం నుండి శైలేందర్, ABP Desam.